ఆఫ్రికా ఖండం నుంచే మనిషి మూలాలు ప్రారంభమయ్యాయని, ఆ ప్రాంతం నుంచే ఆదిమ మానవుడు ప్రపంచం నలుమూలలకు వెళ్లాడని డార్విన్ సిద్ధాంతం చెబుతోంది. కానీ అంతకుముందే మన రాష్ట్రంలో ఆదిమ మానవుడు జీవించాడు అనటానికి స్పష్టమైన ఆధారాలు లభ్యమయ్యాయి. కానీ ఎంతో చారిత్రక ప్రాధాన్యత కలిగిన ఆ ప్రాంతం తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. ఆ చారిత్రక ఆనవాళ్లు కనుమరుగవుతున్నాయి. మరెందుకలా? చారిత్రాత్మక ప్రదేశాన్ని పాలకులు పట్టించుకోలేదు ఎందుకు? ప్రస్తుతం ఆ ప్రదేశం ఎలా ఉంది? ఏం చేస్తే ఆ ఆధారాలను భవిష్యత్ తరాలకు అందించగలం? ఆ వివరాలు తెలుసుకోవాలంటే కర్నూలు జిల్లా వెళ్లాల్సిందే.
నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం జ్వాలాపురం గ్రామంలో ఆదిమానవుడు జీవించాడు అనడానికి ఆధారాలు లభ్యమయ్యాయి. సుమారు 74,000 ఏళ్ల క్రితమే ఇక్కడ ఆదిమానవుడు జీవించాడు అనడానికి స్పష్టమైన ఆధారాలు, ఆయన వినియోగించినటువంటి పనిముట్లు కూడా లభ్యమయ్యాయి. దీనికి సంబంధించిన చరిత్ర ఏంటో ఒకసారి తెలుసుకుందాం రండి.
ఉమ్మడి కర్నూలు జిల్లా బనగానపల్లి మండలం జ్వాలాపురం గ్రామానికి ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. సుమారు 74,000 ఏళ్ల క్రితమే ఆదిమ మానవుడు ఇక్కడ జీవించినట్లు పరిశోధకులు చెబుతున్నారు. వివిధ దేశాలకు చెందిన పరిశోధకులు ఈ ప్రాంతానికి పలుమార్లు వచ్చి ఎంతో కాలం ఇక్కడే ఉండి తవ్వకాలు చేపట్టారు. ఆ తవ్వకాల్లో ఆదిమ మానవుడి ఆనవాళ్లు, వారు వినియోగించిన రాతి పనిముట్లు లభ్యమయ్యాయి. ఈ వివరాలు బయటికి రావడంతో ఈ ప్రాంతానికి మరింత గుర్తింపు వచ్చింది. ఇప్పటికీ వివిధ దేశాల నుంచి పరిశోధకులు ఇక్కడికి వస్తూనే ఉంటారు. సుమారు 74,000 ఏళ్ల క్రితం ఇండోనేషియాలోని సుమత్రా దీవుల్లో టోబా అనే అగ్నిపర్వతం పేలింది. ఆ పేలుడు ప్రభావం దశాబ్ద కాలం పాటు ఈ భూమిపై ఉంది. నాడు వెదజల్లిన లావా భూమండలమంతటా వ్యాప్తి చెందింది. లావా నుంచి వచ్చిన ఆ బూడిద ఒక పొరలా కమ్మేసి సూర్యకాంతి భూమి మీద పడకుండా చేసింది. దాంతో ఎండ భూమి మీద పడే అవకాశం లేకపోవడంతో వాతావరణంలో తీవ్రమైన మార్పులు వచ్చాయి. ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోయి మంచు యుగం లాంటి పరిస్థితి ఏర్పడింది. దీని కారణంగా మానవజాతి చాలా వరకు అంతరించింది. అతి కొద్ది మంది మనుషులు మాత్రమే ఆ ఉపద్రవం నుంచి బతికి బయటపడ్డారని భూగర్భ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. టోబా అగ్నిపర్వతం నుంచి వెలువడిన బూడిద మన దేశంలోని పలు ప్రాంతాల్లో సైతం పడింది. అది జ్వాలాపురంలోనూ లభ్యమవుతోంది. ఈ బూడిద పొరల కిందే ఆదిమ మానవుడి అవశేషాలు లభ్యమయ్యాయి. ఉమ్మడి కర్నూలు జిల్లా బేతంచెర్ల మండలంలోని బిల్లసర్గం గుహలు జీవ పరిణామ సిద్ధాంతానికి ఎంతో కీలకమైనవి. భారతీయ పురాతన చరిత్ర పితామహుడిగా పేరుగాంచిన రాబర్ట్ బ్రూస్ ఫూట్ అనే శాస్త్రవేత్త మొదటిసారి ఈ గుహల గురించే రాశారు. ఆయనే స్వయంగా ఈ గుహల్లో తవ్వకాలు జరిపించారు. అప్పుడిక్కడ జంతువుల అవశేషాలు లభ్యమయ్యాయి. ఆయన తరువాత చాలా కాలానికి ఈ గుహల్లో మనిషి జాడ కోసం ఆర్కియాలజిస్ట్ రవి కొరిసెట్టార్ బృందం పరిశోధనలు చేపట్టింది.
ఈ క్రమంలోనే స్థానికుల సమాచారంతో జ్వాలాపురం విశిష్టత ఆయనకు తెలిసింది.
ఇక్కడ ఉంటే ఫస్ట్ మనుగడ సాధించినాడు. ఇట్లా కొండల మీద ఆయన రంగులు కూడా చిత్రాలు కూడా గీసినాడు సార్. ఆ రంగులు చాలా పూర్వకాలం ఒక అది ఔషధాలు ఉంటాయి మన పసురులు ఆకులు అవి దానితో తయారు చేసి కొండకు కూడా ఒక బొమ్మల మాదిరి కూడా గీసినాడు సార్. మన మానవుడు ఆది మానవుడు ఈ కాలం అయితే రంగు కనిపిస్తుంది. అప్పుడు పనిముట్లు రాళ్ళతోనే కొద్దిగా అవి వెరైటీగా ఉన్నాయి సార్. అప్పుడు దానితో తయారు చేసుకుంటున్నారు సార్. అప్పుడు.
జ్వాలాపురంలో ఆ లావా బూడిద ఉన్నట్లు తెలుసుకున్న రవి కొరిసెట్టార్ ప్రపంచ పరిశోధకుల దృష్టికి ఈ విషయం తీసుకెళ్లారు. ఆయనతో పాటు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి చెందిన మైకేల్ పెట్రాగ్లియా సహా వివిధ దేశాలకు చెందిన మరికొందరు శాస్త్రవేత్తలు 2004లో ఈ ప్రాంతానికి వచ్చారు. నంద్యాల పట్టణంలో ఉంటూ రోజూ జ్వాలాపురానికి వచ్చి స్థానికుల సాయంతో తవ్వకాలు జరిపేవారు. తవ్వకాల్లో పాల్గొన్న వారికి కూలీ ఇస్తూ ఎంతో జాగ్రత్తగా తవ్వకాలు జరిపారు. ఏడాదికి పైగా పరిశోధనలు జరిపారు. మొత్తంగా ఆధునిక మానవుడి గమనాన్ని, భారత్లో పూర్వరాతియుగ చరిత్రను తిరగరాసే అద్భుతమైన సాక్ష్యాలు లభ్యమైనట్లు పరిశోధనల్లో వెల్లడైంది.
అంటే అప్పటికి నివసిస్తున్నటువంటి జనాలు మరి లావా వచ్చినప్పుడు తప్పించుకొని వీలు లేనప్పుడు పశుపక్షాదులు, జంతువులు కానీ మనుషులు కానీ మరణించి ఉండటానికి ఆస్కారం. ఎందుకంటే అవి కొన్ని ఆనవాళ్ళు దొరికిన మరి వాళ్ళు నిజంగా తర్వాత చచ్చిపోయిన, ఎందుకంటే కాలం చాలా కాలం అయింది కనుక వాళ్ళు దొరికిన మనుషుల ఎముకలు కానీ ఇవన్నీ కూడా ఆయుధాలు కానీ వాళ్ళవి ఉండొచ్చు, తర్వాత మళ్ళీ జీవనం కొనసాగించినటువంటి వాళ్ళవి కూడా ఉండొచ్చు. లావా వచ్చినప్పుడు చనిపోవటం ఇప్పుడు ఇంత ఆధునిక యుగంలో కూడా ఇప్పుడు జపాన్లో, ఇండోనేషియాలో అగ్నిపర్వతాలు పేలినప్పుడు కొంతమంది తప్పించుకోలేక చిక్కిపోతున్నారు, చనిపోతున్నారు కూడా. అలా జరిగే అవకాశాలు ఉన్నాయి. లావా దక్కన్ పీఠభూమి ఏర్పడితే చెప్పాను కదా, ఈ పెద్ద అగ్నిపర్వతాలు పేలి దీన్ని పీఠభూమి అంటారు. నల్లరేగడి భూములు అన్నీ ఉన్నాయంటే లావాతో వచ్చినటువంటి భూములు అవి.
వాళ్ళు ఇంగ్లాండ్ నుంచి వచ్చిండ్రి, ఆస్ట్రేలియా, అమెరికా అని ఒక్కొక్క దేశం నుంచి ఒక్కొక్కరు వచ్చిండ్రి తెల్లోళ్ళు. ఒక 5-6 సంవత్సరాల కింద వచ్చిండ్రి. మా కూలి వచ్చేసి 200 రూపాయలు ఇచ్చండి, 250 రూపాయలు కూలి ఇచ్చండి. చిన్న చిన్న పికాసులు దోగుతుంటే పోతుంటే దోగుతుంటే ఒక నడుములో దోగినాక కొద్ది శరాలు దొరుకుతాయి. తర్వాత ఆ గుంతలో రాకుండా ఇంకో గుంత మార్చి దోగుతాం, అప్పుడు ఎంకలు దొరుకుతాయి. ఇదే ఎంకలు, కొసి కొసి రాళ్ళు, జల్లెలు పడుతుంటాము. తర్వాత రాళ్ళు రెండు రకాల రాళ్ళు కానించి ఒక సపరేట్ సపరేటు, దాంట్లో ఒక ప్యాకింగ్, దీంట్లో ఒక ప్యాకెట్ సపరేట్ సపరేట్ చేస్తుంటారు. అవి వాళ్ళు తీసుకుని ప్యాకింగ్ తీసుకుని వాళ్ళు నంద్యాలలో రూమ్ చూసుకుని రూమ్ తీసుకున్నారు. సాయంత్రాల కల్లా అడిగి వెళ్ళిపోతున్నారు. ఆది మానవులు ఇవి అప్పుడు దానికి సంబంధించినటువంటి అవి.
తవ్వకాల్లో బూడిద పొరపైన కింద మనిషి వాడిన రాతి పనిముట్ల ఆనవాళ్లు కనిపించడంతో శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. దాదాపు 60,000 ఏళ్ల క్రితం మనిషి ఆఫ్రికా నుంచి భారత్ వచ్చాడని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. కానీ ఆ అంచనాలకు జ్వాలాపురం సవాల్ విసిరింది. శాస్త్రవేత్తలు చెబుతున్నట్టు 60,000 ఏళ్లు కాదు, 74,000 ఏళ్ల క్రితమే ఇక్కడ మానవుడు సంచరించాడనే ప్రతిపాదనలను జ్వాలాపురం ప్రపంచం ముందుకు తెచ్చింది. అందుకే పరిశోధకులు ఈ ప్రాంతాన్ని భారతదేశ రాతియుగ చరిత్ర దిశనే మార్చిన ఆర్కియాలజికల్ సైట్గా పిలుస్తారు.
చరిత్ర అనేది మనకేం చెప్తుందిరా అంటే, మేం చదివిన చరిత్రలో 35,000 40 ఏళ్ళ కిందట ఆది మానవుడు అనేవాడు ఆఫ్రికా నుంచి మైగ్రేట్ అవుతూ వాడు నైల్ నది దాటి యూరోప్ కంట్రీస్కి వచ్చి, అక్కడి నుంచి మళ్ళా ఏషియాకు వచ్చి, అక్కడి నుంచి ఇండియాకు, ఆస్ట్రేలియాకు ఈ రకంగా పోయేది మనం విన్నాం. మరి 35,000 ఏళ్ళ కిందట అంటే ఏం మాట్లాడినా ఆఫ్రికా అన్నటువంటి దాన్నే బేస్ చేసుకున్నారు. బేస్ లైన్ అంతా ఆఫ్రికా, అక్కడి నుంచే ప్రపంచానికంతా పోయినారని చెప్తున్నారు. మరి అక్కడి నుంచే బేస్ లైన్ అయిపోయినప్పుడు జ్వాలాపురంలో 75,000 ఏళ్ళ కిందట ఎట్లా మానవుని యొక్క మనుగడ దొరికింది? అక్కడ మీరు చరిత్ర అనేది మార్చేంత గొప్పదనం ఈ కర్నూలు జిల్లా, అవిభక్త కర్నూలు జిల్లా, ఇప్పుడు నంద్యాల జిల్లాలో ఉన్న జ్వాలాపురంలో మనకు ఐడెంటిఫై చేసుకోగలుగుతాం.
జ్వాలాపురం తవ్వకాల్లో ఒక మిడిల్ పాలీలిథిక్ రాయి దొరికింది. దానికి దగ్గరలో ఎర్లీ పాలీలిథిక్ రాయి దొరికింది. ఇక జుర్రేరు నది ఒడ్డున మైక్రోలిథిక్ వస్తువులు దొరికాయి. యాగంటి పెయింటెడ్ రాక్ షెల్టర్ల దగ్గరలో నేలపై మైక్రోలిథిక్ పరికరాలు కనిపించాయి. మొత్తం మీద ఆ చుట్టుపక్కల దాదాపు 2000 ఎకరాల పరిధిలో పాలిలిథిక్ నుంచి మెగాలిథిక్ వరకు చాలా మానవ ఆవాస సాక్ష్యాలు దొరికాయి. దీంతో తూర్పు ఆఫ్రికాతో సమానమైన సాక్ష్యాలు దొరికాయని పరిశోధకులు చెబుతున్నారు. వాటిని కర్ణాటక రాష్ట్రం బళ్ళారిలోని రాబర్ట్ బ్రూస్ ఫూట్ సంగనకల్లు పురావస్తు మ్యూజియంలో భద్రపరిచారు. అయితే ఇంత చారిత్రక ప్రాంతమైన జ్వాలాపురం పరిసరాల్లో ఆదిమానవుడి ఆనవాళ్లు కనిపించకుండా పోయే ప్రమాదం ఏర్పడింది. అగ్నిపర్వతం బద్దలవ్వడంతో వచ్చిన బూడిదను స్థానికులు ఇష్టారీతిన అమ్ముకున్నారు. సుమారు 5 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించిన అగ్నిపర్వతం బూడిదను స్థానికులు తవ్వి పొరుగు రాష్ట్రాలకు విక్రయిస్తున్నారు. ఒక టన్ను బూడిదను 2000 రూపాయలకు విక్రయిస్తున్నారు. దీని ద్వారా సబ్బులు, డిటర్జెంట్ పౌడర్లు తయారీ జరుగుతోంది. తమకు ఎలాంటి ఉపాధి లేకపోవడంతో తమ భూముల్లోని బూడిదను అమ్ముకుంటున్నామని స్థానికులు చెబుతున్నారు. జ్వాలాపురం పరిసర ప్రాంతాల్లోని స్థానికులు బూడిదను దాదాపు తవ్వేశారు. సుమారు 90% పైగా బూడిదను తవ్వి అమ్ముకున్నారు. ప్రస్తుతం 10% బూడిద మాత్రమే అందుబాటులో ఉంది. తవ్వేందుకు పెద్దగా ఏమీ లేకపోవడంతో ఈ భూములను చదును చేసుకుని వాటిలో పంటలు పండించుకోవాలని రైతులు నిర్ణయించారు. అందులో భాగంగా గతంలో పరిశోధకులు తవ్విన ఆనవాళ్లను పూడ్చేస్తున్నారు. ఇలా పూడ్చటం వల్ల భవిష్యత్తులో పరిశోధనలు చేయాలనుకునే వారికి ఇబ్బందులు కలుగుతాయని నిపుణులు చెబుతున్నారు.
ఈ మధ్యకాలంలో జ్వాలాపురం గురించి మీడియా, సామాజిక మాధ్యమాల ద్వారా విశేషమైన ప్రచారం లభించింది. దీంతో ప్రభుత్వం సైతం అప్రమత్తమైంది. ఈ మధ్యకాలంలోనే నంద్యాల కలెక్టర్ రాజకుమారి ఆ ప్రాంతాన్ని పరిశీలించి దానిని కాపాడతామని ప్రకటించారు. కానీ ఇంతవరకు ఆ ప్రాంతానికి ఎలాంటి రక్షణ కల్పించలేదు.
దేశ విదేశాల నుంచి వచ్చిన ఎంతోమంది పరిశోధకులు ఈ ప్రాంతంలో చాలా కాలం పాటు ఎన్నో పరిశోధనలు చేశారు, తవ్వకాలు జరిపారు. ఈ ప్రాంతానికి ఎంతో చారిత్రక ప్రాధాన్యత ఉందని కూడా తేల్చారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ ప్రాంతాన్ని పరిరక్షించాల్సిందిగా పరిశోధకులు కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Nandyal జిల్లా.